శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముందుగా మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు. ఎంతోమంది ప్రేక్షకుల కోరిక మేరకు భాగవత కథలను అందిస్తోంది మన దేవాలయం ఛానల్. పోతన భాగవతం దశమ స్కందములోని మధుర ఘట్టాలను ఎంపిక చేసి తన రసరమ్య వ్యాఖ్యాన రచనతో మనకు అందిస్తున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సకల ఆధ్యాత్మిక అంశాల విశిష్ట రచయిత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేకానేక కృతజ్ఞతాభివందనాలు. మన దేవాలయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, వీడియోని పూర్తిగా చూసి కామెంట్ బాక్సులో మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. ధన్యవాదాలు. పోతన విరచితమైనటువంటి భాగవతం దశమస్కంధం మొదటి కథ. సకల పురాణాలను వ్యాఖ్యానించటంలో నైపుణ్యం గల సూత మహర్షి గొప్ప గుణాల చేత ఉత్తములైన శౌనకాది మహర్షులతో చెబుతున్నాడు ఈ విధంగా. పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని చూసి, మహానుభావ, నీవు సూర్యవంశ ఇంకా చంద్రవంశాల విస్తారాలను మాకు తెలియచెప్పావు. ఆ వంశాలలో పుట్టిన రాజుల చరిత్రలు చక్కగా చెప్పావు. మేము విన్నాం. వారి చరిత్రలలో ఉన్న విశేషాలు మాకు చాలా విభ్రాంతిని కలిగించాయి. శ్రీ మహావిష్ణువు మహాత్ముడు, ఈ లోకాలకు ఈశ్వరుడు కూడా. ఆయన గొప్ప నడవడికల యదువంశములో ఎందుకు పుట్టాడు? అలా పుట్టి ఏ విధంగా ప్రవర్తించాడు? ఏ ఏ వేళల్లో ఏమేమి పనులు చేశాడు? ఈ విషయాలన్నీ వివరంగా చెప్పవలసింది. శ్రీహరి అయిన విష్ణుమూర్తి స్తోత్రం సంసార బాధలకు ఔషధం, చెవులకు మనసుకు ఆనందం కలిగిస్తుంది, మోక్షం అర్థించే జనులకు కోరదగినది. అటువంటి హరిస్తోత్రం విని ఇంతటితో చాలు అనేవాడు మూర్ఖుడు తప్ప ఇంకెవరూ ఉండడు. పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని ఇంకా ఇలా అడుగుతున్నాడు. భీష్మాది కురువీరులతో నిండిన కౌరవ సైన్యాన్ని తట్టుకోవడం దేవతలకు అయినా సాధ్యం కానిది. అలాంటి కౌరవ సేనా సముద్రాన్ని మా పెద్దలైన పాండవులు ఒక పసిపిల్లవాడి అడుగును దాటినంత సులభంగా ఎలా దాటగలిగారు? ఏ తెప్ప సహాయంతో దాటగలిగారు? నేను మా అమ్మ గర్భంలో ఉండగా ద్రోణాచార్యుల వారి పుత్రుడు అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రము చేత బాధపడి నిశ్చేష్టుడను అయ్యాను.
ఆ సమయంలో పాండవ కులాన్ని నిలబెట్టడానికి శ్రీకృష్ణ భగవానుడు చక్రాన్ని ధరించి నన్ను రక్షించాడు. పురుషోత్తముడైన విష్ణువు పురుష రూపంతోనూ కాలరూపంతోనూ లోకంలోని జీవులందరి లోపల బయట కూడా ఉంటాడు. అలా ఉండి జనన మరణాల నుండి, సంసార బాధల నుండి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అటువంటి పురుషోత్తముని చరిత్ర అంతా వివరంగా చెప్పు, వివరంగా చెప్పు అని అడిగాడు పరీక్షత్తు మహారాజు శుక మహర్షిని. పరీక్షన్ మహారాజు అడగడం పూర్తి అయిపోలేదు. పరీక్షన్ మహారాజు అడిగినటువంటి ప్రశ్నలన్నీ భాగవతామృతాన్ని చవిచూసినటువంటి భక్తులు, అంటే మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక భక్తులందరూ మమ్మల్ని అడిగారు, భాగవతాన్ని మొదలు పెట్టండి, ఆ కథలు చెప్పండి అని. ముఖ్యంగా వారి కోసం, ఇంకా ఈ తరం వారి కోసం, అందరి కోసం ఈ కథలను ప్రారంభించింది, భాగవత కథల్ని ప్రారంభించింది మన దేవాలయం ఛానల్. దీని ఉపయోగాలు ఇన్ని అని చెప్పడం కాదు, పరీక్షన్ మహారాజే చెప్తున్నాడు. చూడండి ఏమంటున్నాడంటే పరీక్షన్ మహారాజు ఇంకా, బలరాముడు రోహిణీదేవి కుమారుడు అని చెప్పావు శుక మహర్షి, మరి మరో శరీరం లేకుండా దేవకీదేవి గర్భాన కూడా ఎలా కలిగాడు? కృష్ణుడు తన తండ్రి ఇల్లు విడిచిపెట్టి వ్రేపల్లెకు ఎలా వెళ్ళాడు? ఎవరి ఇంటిలో నివసించాడు? ఎలా ప్రవర్తించాడు? ఎందుకు ఆయన తన మేనమామ అయినటువంటి కంసుని సంహరించవలసి వచ్చింది? ఆయన భూమి మీద మానవుడిగా ఎన్ని సంవత్సరములు జీవించాడు? ఆయనకు ఎందరు భార్యలు? వారితో ఏ విధంగా మెలిగేవాడు? ఇంకా ఘనకార్యాలు ఏమేమి చేశాడు? ఆ మాధవుని చరిత్ర ఇంకా ఎంత ఉందో అది అంతా నాకు వివరంగా చెప్పవలసింది అని ఆర్తిగా అడిగాడు పరీక్షన్ మహారాజు శుక మహర్షిని. పరీక్షన్ మహారాజు చివరిగా శుక మహర్షిని ఇలా అడుగుతున్నాడు. నీ ముఖము అనే పద్మం నుండి మకరందంలాగా స్రవిస్తున్న హరికథలు అనే అమృతం త్రాగి త్రాగి నా శరీరము పులకరిస్తున్నది. మరణం దగ్గర పడుతోందే అనే దుఃఖం అంతరించిపోయింది. ఆకలి దప్పులు దూరమైపోయాయి. మనస్సు ఆనందంతో పరవళ్లు తొక్కుతోంది. భక్త ప్రేక్షక మహాశయులారా, పరీక్షన్ మహారాజు అన్న ఈ మాటలను మీరు గమనించండి. ఏమన్నాడు? మళ్ళీ ఇంకొకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. నీ ముఖమునే పద్మం నుండి మకరందంలాగా స్రవిస్తున్న హరికథలు అనే అమృతము త్రాగి త్రాగి నా శరీరం పులకరిస్తున్నది. మరణం దగ్గర పడుతోంది అనే దుఃఖం అంతరించింది. ఆకలి తుప్పులు దూరం అయిపోయాయి. మనసు ఆనందంతో పరవళ్లు తొక్కుతోంది.
మనస్సు ఆనందంతో పరవళ్ళు తొక్కుతోంది అని పరీక్షన్ మహారాజు అన్నాడు. భాగవతం విని ఆయన మనసు ఆనందంతో పరవళ్ళు తొక్కిందట. అంతటి మహారాజు హృదయమే పరవళ్ళు తొక్కితే ఇక మన మనస్సులు కూడా ఎంత పరవళ్ళు తొక్కుతాయి. అందుకే ఈ భాగవత కథలు ఇంత పెద్ద ఉపోద్ఘాతము ఉంది. మరి భాగవతం అంత గొప్పది కాబట్టి ఇంత పెద్ద ఉపోద్ఘాతం ఉంది. అప్పుడు ఇన్ని అడిగిన తర్వాత వేదవ్యాసుడి కుమారుడైనటువంటి శుక మహర్షి ఇలా చెప్పసాగాడు పరీక్షన్ మహారాజుకి. విష్ణు కథ ప్రవచనం, కీర్తనం, శ్రవణం విష్ణువు పాదాల నుండి పుట్టిన గంగాజలం వలనే పునీతులను చేస్తుంది. మహారాజా, వివరంగా చెప్తా విను. పూర్వం ఎంతోమంది దానవ శ్రేష్ఠులు భూమి మీద పుట్టి అధికారాలు చేపట్టి రాజులై భూమిని ఆక్రమించారు. భూదేవి ఆ భారం మోయలేక బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంది. కన్నీరు మున్నీరుగా విలపించింది. బ్రహ్మదేవుడు కరుణతో భూదేవిని ఊరడించి కర్తవ్యం ఆలోచించాడు. భూదేవిని దేవతలను వెంట పెట్టుకుని విష్ణువును దర్శించడానికి బయలుదేరాడు. పురుష సూక్తం పఠించి అద్భుతమైన సమాధి స్థితిలో ప్రవేశించాడు. ఆ ధ్యానంలో ఒక విషయం ఆయనకు వినపడింది. అది విని బ్రహ్మదేవుడు సంతోషంతో, దేవతలారా, మీరు అందరూ మీ మీ అంశాలతో యాదవ కులంలో భూమి మీద జన్మించండి. లక్ష్మీపతి అయిన విష్ణువు ఆదరంతో వసుదేవుడికి కుమారుడిగా జన్మించి భూభారమంతా తొలగిస్తాడు. అప్సరసలారా, మీరు అందరూ భూమి మీద సుందర దేహాలతో విష్ణువును పూజించడానికి పుట్టండి. విష్ణువు ప్రీతి కోసం ఆదిశేషుడు శ్రీహరి అంశతో విష్ణుని అన్నగారిగా పుడతాడు. ఈ ప్రపంచమంతా యోగమాయ యొక్క మాయ చేత మోహం చెందుతూ ఉంటుంది. ఆ యోగమాయ విష్ణువు ఆజ్ఞ ప్రకారం తన అంశతో కార్యనిర్వహణ కోసం భూమిపైన జన్మిస్తుంది అని బ్రహ్మదేవుడు దేవతలకు చెప్పి వారిని సమాధానపరచి భూదేవిని ఓదార్చి తిరిగి తన లోకానికి వెళ్ళిపోయాడు. ఇదండి భాగవతం దశమ స్కంధంలో ప్రారంభ ఘట్టములోని మొదటి కథ. విన్నారు కదా. మరి ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్సులో తప్పకుండా తెలియచేయండి.